ఇప్పుడు మనం ఒక స్పెషల్ Cold Process soap చూడబోతున్నాం. ఇప్పటి వరకు మనం చేసిన కోల్డ్ ప్రాసెస్ సోప్స్ అన్నీ క్యూరింగ్ పీరియడ్ అంటే thirty to forty eight forty five days ఉంచి క్యూరింగ్ అయిన తర్వాత మనం కస్టమర్కి కానీ లేకపోతే మనం కానీ యూస్ చేసుకుంటున్నాము. బట్ చాలామంది అడుగుతున్నారు ఇమీడియట్గా యూస్ చేసుకు యూస్ చేసుకోవడానికి ఉంటే బాగుంటుంది అని ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే కమర్షియల్ సోప్స్ కొన్నప్పుడు మనం ఇమీడియట్ యూస్ చేసుకుంటాం, వాళ్ళకి క్యూరింగ్ పీరియడ్ అంటూ ఉండదు. కానీ మనం కోల్డ్ ప్రాసెస్ సోప్ వచ్చేసరికి క్యూరింగ్ పీరియడ్ ఉంటుంది. సో ఇప్పుడు మనం చేయబోయే soap twenty four hours soap. ఈ సోప్లో ఇది కూడా కోల్డ్ ప్రాసెస్ మెథడే, కొంచెం డిఫరెంట్ మెథడ్లో మనం చేయాలన్నమాట. కొన్ని ఇంగ్రీడియంట్స్ రేషియో అది మార్చుకుని మనం చేసుకోవాలి. సో ఈ twenty four hours cold process సోప్లో మనము సోప్ చేశాక జస్ట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనం దాన్ని అన్మోల్డ్ చేసి రెడీ టు యూజ్. ఇది సేఫ్ కాదా అంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండి. కానీ ఇందులో కొన్ని ఒక ఒక సైడ్ కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, బట్ డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అడ్వాంటే అడ్వాంటేజెస్ ఏంటి అని చూస్తే ఇమీడియట్గా మనం ఆ సోప్ని వాడేసుకోవడానికి ఉంది. ఇన్ని రోజులు ఇమీడియట్గా వాడుకోవడానికి ఉన్నప్పుడు ఇంకెందుకండి మరి ఇలాంటి సోపే చేయొచ్చా అంటే ఇందులో ఉన్న డిసడ్వాంటేజెస్ ఇప్పుడు చెప్పుకుందాము. ఈ సోప్ని మనం తక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఎటువంటి ప్రాబ్లం రాదండి. Like be below half K G half K G వరకు ఓకే, ఈజీగా చేసేయచ్చు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా. బట్ ఎప్పుడైతే మనం క్వాంటిటీ ఇంక్రీజ్ చేస్తామో సోప్లో, అప్పుడు మనం హ్యాండిల్ చేయడం కష్టమవుతుంది. ఇమీడియట్గా ట్రేస్ వచ్చేస్తుంది. ట్రేస్ వచ్చినప్పుడు మనం మౌల్డ్లో వేసే లోపే అది మీకు బౌల్లోనే మీకు గట్టిగా అయిపోతుంది. సో అది ఇంకా మొత్తం వేస్ట్ అయిపోద్ది. అందుకని ఈ సోప్ని మనం తక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు మాత్రమే మనం ఈ ఈ మెథడ్ని యూజ్ చేసి సోప్ చేసేసుకోవాలి. ఇంకా ఉన్న అదర్ డిసడ్వాంటేజెస్ ఏంటంటే మనం మామూలుగా సిపి సోప్లో క్లే పౌడర్స్ కానీ, vegetable powders, coffee powder, charcoal powder ఇట్లా వేరియస్ పౌడర్స్ యాడ్ చేస్తాం కదా. పౌడర్స్ యాడ్ చే యాడ్ చేసినప్పుడు ట్రేస్ అనేది ఇంకా తొందరగా వచ్చేస్తుంది అనమాట. సో అట్లాంటి పౌడర్స్ యాడ్ చేసి ఈ సోప్ని మనం చేయలేము. ఎందుకంటే నార్మల్గానే ఆ ట్రేస్ తొందరగా వచ్చేస్తుంది. ఈ పౌడర్స్ వేసినప్పుడు ఇంకా అసలు మనం హ్యాండ్లే చేయడం, పౌడర్ వేయగానే ట్రేస్ వచ్చేస్తుంది, ఇంకా మనం కలపడానికి కూడా ఛాన్స్ ఉండదు అనమాట. సో అందుకని మనం ఇప్పుడు ఈ మెథడ్ని తొందరగా ప్రిఫర్ చేయము. బట్ మీకు చేసి చూపించడం కోసం ఇప్పుడు ఈ twenty four hours cold process soap ఎలా చేయాలో చూసేద్దాం ఇప్పుడు. Hello everyone, welcome to my channel Niram Naturalz. నేను మీ నిర్మల. మీరు మాతో కలిసి వర్క్ చేయాలనుకున్నా, మా ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేయాలనుకున్నా, అలాగే సోప్ మేకింగ్ కానీ షాంపూ మేకింగ్ కానీ నేర్చుకోవాలనుకున్నా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, triple eight six eight one five double seven three. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా YouTube and Instagram channel Niram న్యాచురల్స్ని subscribe చేసుకోండి. ఈ వీడియోని మీతోనే ఉంచుకోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ సోపు నేను మీకు చేసి చూపించడం కోసమే చేస్తున్నాము. ఇది ఓన్లీ ఒక్క single soap one twe one twenty five grams mould, ఇది సింగిల్ సోప్ బార్. కానీ మనం ఇప్పుడు ఒక one thirty one thirty five grams సోప్ని చేసి మీకు చూపిస్తున్నాను.
రెగ్యులర్గా అయితే ఈ మెథడ్ అయితే మేము అస్సలు యూస్ చేయము, ఎందుకంటే లార్జ్ క్వాంటిటీస్లో చేస్తాం కదా, అప్పుడు ఈ మెథడ్ పనికిరాదు. సో ఇప్పుడు ఈ twenty four hours soap చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. దీనికి castor oil five grams, coconut oil thirty grams, olive oil thirty grams, palm oil thirty grams, shea butter ten grams, vitamin E oil one gram, ఇంకా sodium lactate two point five grams, caustic soda fifteen grams, water fifteen grams, ఇంకా sugar one gram, salt one gram, అలాగే ఎసెన్షియల్ ఆయిల్ త్రీ గ్రామ్స్. ఇందులో మనం sugar, salt, sodium lactate add చేస్తున్నప్పుడు లై లైలో హీట్ ఇంకా ఎక్కువగా జనరేట్ అవ్వడానికి ఈ మూడు హెల్ప్ చేస్తాయి. హీట్ ఎక్కువ జనరేట్ అయినప్పుడు ఆ లైని మనం ఎప్పుడైతే మనం ఆయిల్ సొల్యూషన్లో వేస్తామో ట్రేస్ ఇమీడియట్గా వచ్చేస్తుంది. అందుకోసమే ఈ మెథడ్లో మనం షుగర్, సాల్ట్, సోడియం లాక్టేట్ ఈ మూడింటిని వేస్తున్నాం. ఫస్ట్ వాటర్ వేసేసుకుందాం, ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇప్పుడు ఈ వాటర్లో వన్ గ్రామ్ షుగర్ యాడ్ చేస్తున్నాను and one gram one gram salt add చేస్తున్నాను. ఇప్పుడు సోడియం లాక్టేట్ యాడ్ చేస్తున్నాను టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. షుగరు, సాల్ట్ అన్నీ కూడా బాగా కరిగిపోవాలి ఇందులో. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని అందులో ఆయిల్స్ మిక్చర్ రెడీ చేసేసుకుందాం. First coconut oil, next olive oil, next palm oil, castor oil, next shea butter, Vitamin E oil, essential oil. మీరు కాస్టిక్ సోడాతో వర్క్ చేసేటప్పుడు గ్లౌజెస్, మాస్క్ కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు కాస్టిక్ సోడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఆయిల్ మిక్చర్ని అన్నిటిని బ్లెండ్ చేసేసుకోవాలి, బాగా మిక్స్ అయిపోవాలి. ఇది మినీ బ్లెండరు. తక్కువ క్వాంటిటీలో మనం చేస్తున్నప్పుడు లేదంటే క్లే పౌడర్స్ అవి మిక్స్ చేస్తున్నప్పుడు ఇది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. బట్టర్ అది బాగా బ్లెండ్ అవ్వడం కోసం మనం ఇప్పుడు ఈ మినీ బ్లెండర్ వాడుతున్నాము. మనం మౌల్డ్ అన్నీ కూడా రెడీగా పెట్టేసుకోవాలండి. ఫస్ట్ ఇప్పుడు కాస్టిక్ సోడాని వాటర్ సొల్యూషన్లో మనం కలిపేసుకుని వెంటనే మనం ఆయిల్ మిక్చర్లో వేసేయగానే కలిపేసుకోగానే వెంటనే ట్రేస్ వచ్చేస్తుంది. ట్రేస్ రాగానే మౌల్డ్లో వేసేయాలి. టైం ఉండదు కాబట్టి నేను ముందే చెప్పేస్తున్నాను. ఐపీఏతో మొత్తం మౌల్డ్ని శానిటైజ్ చేసేసుకుంటున్నాం ఫస్ట్. చాలా హీట్ జనరేట్ అవుతుందండి, పొగలు కూడా వచ్చేస్తున్నాయి. పట్టుకోవడానికి కూడా మనం ఖచ్చితంగా గ్లౌజ్ వేసే పట్టుకోవాలి. కరగగానే వెంటనే మనం ఆయిల్ మిక్చర్లో వేసేసి కలిపేసుకోవాలి. స్పాచులాతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ హీట్ వల్ల ట్రేస్ వెంటనే వచ్చేస్తుంది. ట్రేస్ వచ్చేసిందండి. ఇప్పుడు జస్ట్ మౌల్డ్లో వేసేసుకోవడమే.
ఈ సోప్ని మనం ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత జస్ట్ అన్మోల్డ్ చేసి వాడేసుకోవచ్చు. బేసికల్గా మనం క్యూరింగ్ క్యూరింగ్ పీరియడ్ అనేది ఎందుకు ఉంచుతున్నామంటే సోప్లో ఉండే వాటర్ కంటెంట్ అనేది ఎవాపరేట్ అవ్వడం కోసం. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ సోప్లో మనం వాటర్ కంటెంట్ తక్కువ వేస్తున్నాం కాబట్టి ఇది ముందే హార్డ్ అయిపోతుంది. సో మనం సేఫ్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఈ సోప్ని అన్మోల్డ్ చేశాక ఖచ్చితంగా మీరు పీహెచ్ టెస్ట్ చేసి ఎయిట్ టు టెన్ రేంజ్లో రేంజ్ మధ్యలో ఉంటేనే మీరు దీన్ని వాడండి. ఈ సోప్ రెసిపీ డీటెయిల్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను. మీరు దీన్ని ఇంట్లోనే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా అడగండి.